ఇవాళ మా ఇంట్లో ఏం వండుకున్నామో చూసేద్దానండి. వేడివేడిగా అన్నం, పొట్లకాయ పప్పు అండి, రసం, వంకాయ, బంగాళదుంప, బఠానీ, జీడిపప్పులు వేసి కూర, ఇవి వడియాలు, మజ్జిగలో మిరపకాయలు. నిన్న మా వారు మామిడికాయలు తీసుకొచ్చారు. మామిడికాయలతో బద్దలు వేసానండి. ఆ బద్దలు మెంతి బద్దలు అంటారు చూడండి, అవి ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు వేయించుకుని ఆ పొడి అన్నీ కలిపి కలుపుకుని నూనెతోటి ఇంగువ నూనె పోపేసుకుని మామిడికాయ బద్దలు, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడే సీజన్ మొదలు మామిడికాయలు. ఇది పెరుగు, నెయ్యి. ఇవాళ మా ఐటమ్స్ ఇవేనండి. మామిడికాయ సీజన్ వచ్చేస్తుంది, చక్కగా ఇంకా అన్ని వెరైటీలు చేసుకోవచ్చు, పప్పులు అవిను. మా వంటలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.